ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం మనం చదివితే గనక అక్కడ ఎఫెసీ సంఘముతో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఏ స్థితిలో నుంచి పడిపోయావో ఆ స్థితిలో నుంచి నీవు లేచి ఆ మొదటి క్రియలను చేయము అంటున్నాడు. ఎందుకు ఆ మొదటి క్రియలను చేయము అంటున్నాడంటే, సంఘము, ఎఫెసీ సంఘముతో దైవాత్మ ఏమని మాట్లాడుతుంది అంటే, దేవుని దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, దేవుని కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి తన ఆత్మీయ స్థితి దినదినము ఏమవ్వాలంటే అభివృద్ధి చెందాల. కానీ ఎఫెసీ సంఘం ఏం చేసిందంటే త్వరత ఆత్మీయంగా ముందడుగు వేసి ఆ ఆత్మీయ స్థితిలో ఏమైందంటే పడిపోయింది. ఆత్మీయ స్థితిలో పడిపోయినటువంటి ఎఫెసీ సంఘమును చూసి అండి అపోస్తలుడైనటువంటి యోహాను ఆ పత్రిక రాశాడు. ఏమని రాస్తున్నాడు అంటే, నువ్వు ఏ స్థితిలో నుంచి పడిపోయావో ఆ స్థితిలో నుంచి లేచి ఆ మొదటి క్రియలు చేయము అంటున్నాడు. అంటే ఆరంభములో నువ్వు బాగా ఉజ్జీవంగా యాక్టివ్గా నడిచావు కదా, ఆ మొదటి క్రియలను చేసినట్లయితే నేను నీ యొద్దకు వచ్చి నేను నీకు ఏమిస్తానంటే జీవ కిరీటం ఇస్తాను ఆ మొదటి క్రియలు చేస్తే. లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దగ్గర నుంచి ఉన్న నీ దీపస్తంభం ఏం చేస్తాను, పడవేత్తును అన్నాడు. అంటే దేవుని యొక్క నామములో దేవుని కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు, దేవుని మీద ఆనుకున్నప్పుడు పడిపోకుండా నిన్ను నీవు నిలబడటానికి ఏం పడాలంటే జాగ్రత్త పడాలి. పడిపోయిన తర్వాత లేపబడాలంటే కొంచెం కష్టం. కాబట్టి నీవు పడిపోకుండా నీ ఆత్మీయ స్థితిని జాగ్రత్తగా పట్టుకొని ముందుకు కొనసాగించు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.